ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. చింతరాజుపల్లె గ్రామంలో ఎన్నికల సమయంలో చాలా తక్కువ సమయం ఉన్నందువల్ల నేను మీ మిమ్మల్ని అందరినీ కలవలేకపోయినాను. అప్పుడు కలుసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా ఉండే అతి తక్కువ సమయంలో నేను కేవలం మంటపంపల్లె గ్రామానికి మాత్రమే రాగలిగినాను, కానీ మిమ్మల్ని కలవలేకపోయినాను. ఎన్నికల తర్వాత మీ గ్రామాల్లో మీతో పరిచయం చేసుకొని మీ గ్రామాల్లో ఉండే సమస్యలు మీ ద్వారా తెలుసుకొని మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మీ గ్రామాల్లో ఉండే సమస్యలు పరిష్కారం చేయాలని ఈ కార్యక్రమం పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మంచి నీటి సౌకర్యం ఉండే ఈ గ్రామాలలో వ్యవసాయపరంగా మీరు మీ మీ శక్తి మేరకు అభివృద్ధిని సాధించగలిగినారు. ఇక్కడ వైద్యపరంగా సౌకర్యం కావాలా, మూడు గ్రామ పంచాయతీలకు కలిసి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలా అని గ్రామస్తులందరూ అడుగుతున్నారు. ఈ ఐదేండ్ల ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా మనం అది సాధించుకొని ఈ ఈ మారుమూల గ్రామాలలో ఒక తేలు కానీ పాము కాటుకు గురైన వాళ్ళు కానీ ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దూరంగా రిమ్స్కి కానీ వేరే చోటికి పోయే లోపల ప్రాణ నష్టం జరుగుతూ ఉంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గ్రామస్తులు మీ దృష్టికి నా దృష్టికి తెస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేయిస్తాం. అదేవిధంగా ఇంకా వేరే ఏదైనా మీరు చెప్పదలుచుకుంటే మీరు ఎవరైనా చెప్పచ్చు. మనకు ఈ ఎమ్మెల్యే ఎన్ని ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగిండొచ్చు, కానీ రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో ఎంపీటీసీ ఎలక్షన్లలో మన పార్టీ తరపున పోటీ చేసేవాళ్ళు ఖచ్చితంగా గెలిచే దిశగా మీరందరూ ప్రజలతో మమేకమై మంచి పరిపాలన ఎవరిని అందిస్తే, ఎవరిని మన అభ్యర్థిగా నిలబెడితే గ్రామంలో ఎవరైతే మన పార్టీకి విజయాన్ని అందిస్తారు, విజయం అందుకున్న తర్వాత ప్రజలకు జవాబుదారీగా ఎవరుంటారు, ప్రజా సమస్యలు ఎవరైతే తీరుస్తారు ఈ చింతరాజుపల్లి గ్రామంలో అనే విషయం మీరంతా ఆలోచించుకొని మాట్లాడుకోండి. భవిష్యత్తులో కూడా ఇంకా ఒక సంవత్సరం కాలం ఉంది, మనమందరం కల్ అనేక సార్లు కలుసుకుందాం. మీరు నాతో అయినా చెప్పండి, లేదా ఇక్కడైనా చెప్పండి, లేదా తర్వాత అయినా చెప్పండి. ఖచ్చితంగా ఈసారి మనం ప్రజలకు మంచి పరిపాలన అందించే దిశగా మన ప్రభుత్వం తరపున మంచి నిర్ణయాలు తీసుకుందాం. అందుకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో బాసటగా నిలుస్తుంది. నేను కూడా నా వంతు కృషిగా మీ అందరికీ తోడుగా ఉంటానని, మీ అందరి సహకారం అందించి మన గ్రామాభివృద్ధికి, మండలాభివృద్ధికి మీరందరూ సహకారం అందించాలని మీ అందరినీ విన వినయపూర్వకంగా వేడుకుంటూ ముగిస్తున్నాను.